రైతు సోదరులందరికీ నమస్కారం. ఆరో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు అనంతపురం టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. అనంతపురం టమాటా మార్కెట్లో నిన్నటితో పోలిస్తే ధరలు అయితే తగ్గినాయనే చెప్పొచ్చు. అనంతపురం టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్లో అయితే నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే యాభై రూపాయల నుంచి ప్రారంభమై యాభై, నూరు, నూట ఇరవై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు థర్డ్ క్వాలిటీ అన్న. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూట యాభై నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలన్న. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల యాభై నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల అరవై, నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే సూపర్ టాప్.